శివోహం. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి బుధవారం సందర్భంగా కొన్ని విషయాలు చర్చించుకుందాం. మహాశివరాత్రి పూజ నియమాలు, విధానం, విశిష్టత. దేవాది దేవుడు పరమశివుని ప్రసన్నం కొరకై చేసే పూజల్లో శివరాత్రి ఎంతో ప్రధానమైనది. శివరాత్రి నెలకి ఒకటి చొప్పున పన్నెండు నెలలకు పన్నెండు శివరాత్రులు వస్తాయి. వీటిల్లో మహాశివరాత్రి సంవత్సర కాలానికి ఒకటి మాత్రమే వస్తుంది. అది అందరికీ తెలిసిందే. మహాశివరాత్రి హిందువుల పండుగల్లో అత్యంత ప్రముఖమైనది. ఈ మహాశివరాత్రి మాఘ బహుళ చతుర్థి నాడు, అనగా చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తమైనప్పుడు సంభవిస్తుందని, పరమశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో చెప్పబడిందని పండితులు చెబుతున్నారు. మహాశివరాత్రి నాడు శివభక్తులు దేశవ్యాప్తంగా శివనామ ఆరాధనతో విశేషంగా శివాలయాలను సందర్శిస్తూ ఉంటారు. తెల్లవారుజామున నిద్రలేచి శిరస్నానం చేసి సంప్రదాయ దుస్తులు ధరించి శివుడిని గృహంలో పూజలు చేసి సమీప శివాలయాన్ని దర్శించుకుంటారు. శివుడికి ప్రీతికరమైన బిల్వపత్రాలు, ఆవుపాలు, తేనె, పంచామృతాలతో అభిషేకించి తన్మయత్వం చెందుతూ ఉంటారు. రోజంతా ఉపవాసం చేసి శివనామస్మరణతో రాత్రంతా మెలకువగా ఉండి మహాశివరాత్రి జాగారం చేసి శివకృపకు పాత్రులవుతారు. శివరాత్రి కథలు. క్షీరసాగర మదనం. శివరాత్రి ఎలా వచ్చిందనే దానికి పురాణంలో చాలానే కథలున్నాయి. క్షీరసాగర మదనంలో కాలకూట విషం ఉద్భవించినప్పుడు దేవతలు రాక్షసులు కంగారు పడ్డారు. ఈ కాలకూట విషాన్ని లోకాన్ని నాశనం చేసే శక్తి ఉంది. దీని నుంచి లోకాన్ని ఎలా కాపాడాలో తెలియక దేవతలు రాక్షసులు పరుగు పరుగున శంకరుని వద్దకు వెళ్ళి శరణు వేడుకున్నారు. అంతటా ఆ మహాశివుడు లోక శ్రేయోదాయకమైన గరళాన్ని మింగి తన గొంతులో దాచుకున్నాడు. లోకాన్ని నాశనం చేసే శక్తివంతమైన గరళాన్ని తన కంఠంలో దాచుకున్నందున కంఠసీమ మొత్తం నీలిరంగులోనికి మారిపోయింది. అందుచేతనే ఆ పరమశివునకు నీలకంఠుడనే పేరు వచ్చింది. లోకానికి ముప్పు తొలగిన ఆ రాత్రినే హిందువులు మహాశివరాత్రిగా జరుపుకుంటున్నారు. వేటగాడు అడవిలో చేసిన శివరాత్రి జాగరణ ఫలితం. ఇది మరొక కథ, వినండి. ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతంలో ఉన్న గూడెంలో కర్కసుడైన ఒక వేటగాడు ఉండేవాడు. అనుదినం అడవిలోనికి వెళ్ళి కిరాతకంగా ఏదైనా ఒక జంతువుని వేటాడి తన కుటుంబానికి ఆహారంగా తెస్తూ ఉండేవాడు. ఒకనాడు అడవిలో ఎప్పటి వలె వెళ్ళగా ఒక్క జంతువు కూడా కనబడక నానా యాతన పడ్డాడు. ఒక్క జంతువు కూడా వేటాడకుండా తిరిగి వెళ్ళడం ఇష్టం లేక అడవంతా తిరిగాడు. ఒక్క జంతువైనా కనబడలేదు సరికదా అప్పటికే చీకటి పడిన సంగతి గమనించిన వేటగాడు తాను దట్టమైన అడవి మధ్య భాగంలో ఉన్నట్టు గుర్తించి తన గూడెంకు చేరుకునే అవకాశం లేకపోవడంతో అక్కడే ఉన్న ఓ చెట్టు పైకి ఎక్కాడు. రాత్రి సమయంలో ఆ అడవిలో క్రూరమృగాలు సంచరిస్తూ ఉంటాయి. ఇవి తలుచుకున్న వేటగాడు భయంతో గజగజలాడుతూ చెట్టు ఆకులను ఒక్కొక్కటి పీకుతూ కిందకు వేస్తున్నాడు. పడుకొని కిందకు పడితే క్రూర మృగాలకు ఫలహారంగా మారిపోతాననే భయంతో కునుకుదారి చేరకుండా ధైర్యంగా శివనామ స్మరణ చేస్తూ గడిపాడు. అంతే, సూర్యుడు ఉదయించేసరికి పరమశివుడు ప్రత్యక్షమై వేటగానికి శివలోక ప్రాప్తి కలిగించాడు. వేటగాడు భయంతో ఎక్కిన ఆ చెట్టు బిల్వవృక్షం. శివనామస్మరణతో జాగరణ చేసిన మహాశివరాత్రి కావడం వేటగాడు శివ శివకృపకు పాత్రుడై శివలోక ప్రాప్తి చెందినట్టు మరొక కథనం. మహాశివరాత్రి ఈ సంవత్సరం మహాశివరాత్రి మహాశివరాత్రి పూజనాడు ఆచరించవలసిన నియమాలు: సూర్యోదయానికి ముందే మేల్కొనాలి. ప్రవహించే నదిలో కానీ, సమీపంలో గల తటాకంలో లేదా చెరువులో కానీ, నూతి నీటితో కానీ శిరస్నానం ఆచరించాలి. రోజంతా ఉపవాస దీక్షలో ఉండాలి. రోజంతా యోగ దీక్షలో ఉంటూ ఈ కింది మంత్రాన్ని పఠిస్తూ జాగరం దీక్షను ఆచరించాలి. ఆ తరువాత ఈ కింది మంత్రాలను మన శక్తి కొద్దీ పఠించాలి. శివబీజాక్షరి మంత్రం ఓం నమః శివాయ. మృత్యుంజయ మంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమీవ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. రుద్రగాయత్రీ మంత్రం ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. తొలిసారి రుద్రాక్ష ధరించేవారు ఈ రోజు రుద్రాక్ష ధరిస్తే ఎంతో మంచిది. మహాశివరాత్రి రోజు బిల్వపత్రాలతో పూజిస్తే చాలా మంచిది. మహాశివరాత్రి శివలింగానికి పంచామృతాలు అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారలతో అభిషేకం చేస్తే శివకృపకు పాత్రులమవుతాము. మహాశివరాత్రి జాగరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు పాటించేసిన నియమాల్లో జాగరణ ప్రాముఖ్యతే అధికం. మహాశివరాత్రి వచ్చిందంటే పిల్లలు పెద్దలు అందరూ ఎంతో నిష్ఠగా జాగరణ నియమాన్ని ఆచరించి ఆదియోగి దేవదేవాది దేవుడైన ఆ పరమశివుని కృపకు పోటీ పడుతూ ఉంటారు. జాగరణలో ఉన్న శివభక్తుల కొరకు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, వేద ప్రవచన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. శివరాత్రి జాగారం, ఉపవాసం ఎందుకు చేస్తారో తెలుసా అసలు? శివరాత్రి పర్వదినాన ప్రముఖ శైవక్షేత్రాన్ని శివనామస్మరణతో మారుమోగుతూ ఉంటాయి. శివారాధనలో లింగరూపంలో పూజిస్తూ ఉంటారు. ప్రతి లింగంలోనూ శివుని జ్యోతి స్వరూపం వెలుగుతుందని నమ్మకంతో ఉంటారు. వీటిలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రధానమైనవి. మహాశివరాత్రి పర్వదినాన శివలింగ శివాలయాల్లో భక్తుల రద్దీ కనిపిస్తూ ఉంటుంది. అభిషేకాలు, పూజలతో పరమశివుని ఆరాధిస్తూ ఉంటారు. దేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఈ విశిష్ట దినాన రోజంతా ప్రత్యేక పూజలు జరుపుతూ ఉంటారు. రాత్రులు కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. పూజలు భజనలతో శివనామం మారుమోగుతూ ఉంటుంది. ఈ పర్వదినాన లింగాష్టకం, శివపంచాక్షరి జపిస్తారు. దీపారాధన చేసి భక్తి ప్రపత్తులతో రుద్రాభిషేకం చేస్తారు. శివపార్వతుల కళ్యాణం చేస్తారు. రోజంతా పరమశివుని ప్రార్థనలతో చింతలతో గడిపి రాత్రి జాగారం చేస్తారు. శివరాత్రి పర్వదినానికి ఉపవాసం, జాగారం చాలా ముఖ్యం.
అసలు శివరాత్రి విశిష్టత ఏమిటి? ఆ రోజు ఉపవాసం ఎందుకుంటారు? జాగారం ఎందుకు చేస్తారు? అసలు జాగారాన్ని ఎవరు ఎప్పుడు ప్రారంభించారు అంటే దానికి కూడా ఒక కథ ఉంది. అమృతం కోసం దేవ దానవులు క్షీరసాగర మదనం చేశారు. అప్పుడు అమృతం కంటే ముందు హాలాహలం పుట్టింది. హాలాహలాన్ని అలాగే విడిచిపెట్టేస్తే అది ముల్లోకాలను దహించేసే ప్రమాదం ఉండటంతో దేవదానవులందరూ భయ భయాందోళన చెందారు. హాలాహలం బారి నుంచి లోకాలను రక్షించాలంటూ మహాదేవుడైన శంకరుని శరణు వేడారు. లోక రక్షణ కోసం ఆ గరళాన్ని తానే మింగి గొంతులో బంధించి అలా గరళకంఠుడయ్యాడు. హాలాహల ప్రభావానికి శివుడి కంఠం కమలి నీలంగా మారడంతో నీలకంఠుడిగా పేరు పొందాడు. గరళాన్ని గొంతులో బంధించడం వల్ల అది శివునిలో విపరీతమైన తాపాన్ని పుట్టించసాగింది. ఆ తాపాన్ని తగ్గించుకోవడానికి క్షీరసాగర మదనంలో పుట్టిన చంద్రుని తలపై ఉంచుకున్నాడు. నిరంతర తాపోపశమనం కోసం గంగను కూడా నెత్తిన పెట్టుకున్నాడు. అయినా శివుడు శివుడిని హాలాహల తాపం ఇబ్బంది పెడుతూనే ఉందంట. అందుకే భక్తులు నిత్యం శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఎంత బాగుందో కదా. హాలాహలం మింగినప్పుడు దాని ప్రభావానికి శివుడు మూర్ఛిల్లాడంట. ఆందోళన చెందిన దేవతలు శివునికి మెలకు వచ్చేంత వరకు జాగరం చేశారంట. అందుకే ఏటా మాఘ బహుళ చతుర్థి నాడు వచ్చే మహాశివరాత్రి రోజున భక్తులు ఉపవాసం చేసి జాగరం ఉంటారు. జాగరం ఉన్న సమయంలో శివనామ సంకీర్తన చేస్తూ జప ధ్యానాలతోనూ కాలక్షేపం చేస్తారు. ఇదంతా మహాశివరాత్రి పర్వదినానికి గల పౌరాణిక నేపథ్యం. నిజానికి శివారాధన పురాణాలకు ముందు నుంచే ఉనికిలో ఉందంట. క్రీస్తుపూర్వం మూడు వేల ఏళ్ల నాడే సింధులోయ నాగరికత విలసిల్లిన కాలంలో శివుడిని పశుపతిగా ఆరాధించేవారు. క్రీస్తుపూర్వం పదిహేను వందల నుండి పన్నెండు వందల నాటికి చెందిన ఋగ్వేద శ్లోకాలలో రుద్రుడి పేరిట శివుని ప్రస్తావన కనిపిస్తుంది. క్రీస్తుపూర్వం నాలుగో శతాబ్దికి చెందిన శ్వేతాశ్వతర ఉపనిషత్తులలో శైవమత సిద్ధాంతాల ప్రస్తావన కనిపిస్తుంది. ఈ ఉపనిషత్తు భగవద్గీత కంటే మునుపటిది. అయితే ప్రస్తుత వ్యాప్తిలో ఉన్న శైవారాధన పద్ధతులు, సంప్రదాయాలు మాత్రం క్రీస్తుపూర్వం రెండు వందల నుంచి క్రీస్తు శకం వంద సంవత్సరాల మధ్య ప్రారంభమై ఉంటాయని గ్యావిన్ ఫ్లడ్ వంటి చరిత్రకారుల అంచనా. ఏది ఏమైనా శివారాధనలో మూర్తి రూపం, లింగ రూపంలోనూ పూజిస్తారు. లింగ రూపమే ప్రధానమైనది. ప్రతి లింగంలోనూ శివుని జ్యోతి స్వరూపం వెలుగుతుందని మన అందరి నమ్మకం. శ్రోతలారా, ఈ మహాశివరాత్రి శుభ సందర్భంగా మనందరికీ శివుని కృపా ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక సెలవు. తెలిసి తెలియక ఏమైనా తప్పులు దొర్లి ఉంటే నన్ను మనస్ఫూర్తిగా మన్నించండి. Thank you so much. అందరికీ ధన్యవాదములు. ఓం నమః శివాయ.